Welcome to Kiddy Channel.
అనగనగా సుభద్రాపురం అనే ఊరిలో రంగయ్య అనే వ్యాపారి ఉండేవాడు. అతని దగ్గర ఒక గాడిద ఉండేది. ఆ గాడిదను రంగయ్య చాలా బాగా చూసుకునేవాడు. రంగయ్య ప్రతిరోజు ఆ గాడిదపై బట్టల మూటలు వేసుకుని ఊరిలో వ్యాపారం చేసేవాడు. సాయంత్రం అయ్యేసరికి రంగయ్య ఆ గాడిదను తన ఇంటి పెరటిలో కట్టేసేవాడు. ఇలా రోజూ గడిచేది. కానీ గాడిదకు బట్టల మూటలు మోయడం అంటే అసలు ఇష్టం ఉండేది కాదు. తను ఒక బానిసలా బతకవలసి వస్తున్నదని అనుకునేది. తన పూర్వీకులు హాయిగా రోడ్లపై తిరుగుతూ దొరికిన తింటూ గడిపేవారని అనుకునేది. అందువల్ల ఇక్కడి నుంచి బయటపడాలని ఆలోచించింది. ఒకరోజు రంగయ్య ఇంటికి ఒక దొంగ వచ్చాడు. రంగయ్య గాఢ నిద్రలో ఉండడం కిటికీలో నుంచి చూశాడు దొంగ. వెంటనే దొంగ రంగయ్య ఇంట్లోకి వెళ్ళి తనకు దొరికిన వస్తువులను మూట కట్టుకున్నాడు. జరుగుతున్నదంతా గాడిద చూస్తూ ఉంది. కానీ యజమానిని మాత్రం అప్రమత్తం చేయలేదు. తన పని ముగించుకుని వెళ్ళిపోతున్న దొంగతో, అయ్యా, అదే చేత్తో నా కట్లు విప్పదీయండి అని బతిమాలింది గాడిద. దానికి దొంగ, నీ కట్లు విప్పితే నాకేంటి లాభం అన్నాడు దొంగ. అప్పుడు గాడిద ఆలోచించకుండా, కావాలంటే నన్ను కూడా నీ వెంట తీసుకుని వెళ్ళు, జీవితాంతం నీకు సేవ చేస్తూ పడి ఉంటాను అని ప్రాధేయపడింది. దాని మాటలు విన్న దొంగ ఒక క్షణం ఆలోచించి, నేను దొంగను, నీకు ఆ విషయం ఇప్పటికే అర్థమై ఉండాలి. నేను దొంగతనం చేస్తున్నానని తెలిసి కూడా నువ్వు నీ యజమాని నిద్రలేపలేదు అంటే నిన్ను పోషిస్తే యజమాని పట్ల నీకు కృతజ్ఞత లేదు. నీలాంటి దాన్ని వెంట ఉంచుకోవడం ఎప్పటికైనా ప్రమాదమే అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దొంగ. దొంగకున్న నీతి కూడా తనకు లేకపోయిందే అని విచారిస్తూ గాడిద మౌనంగా ఉండిపోయింది. ఆ తర్వాత నుండి ఆ యజమాని చెప్పిన పనిని చేస్తూ కృతజ్ఞతతో మెలగసాగింది.
Please subscribe my channel.